మద్గురుదేవులు శ్రీ లక్ష్మీదేవి సమేత అభయానంద స్వామి వారి పాదపద్మములకు ప్రణమిల్లుతూ శుద్ధ నిర్గుణ పరతత్వ బోధామృత కందార్థ దరువులు బోధ ప్రతాపము 1. ఎరుకతను తానే దోచియు గురుముఖమున దాని మూల గూఢార్థంబున్ గురు తెరిగినంతలోపల హరిగని కరిమ్రగ్గినట్లు నచలామోగన్నా నిల్వదు ఎంత ఆశ్చర్యమన్నా గురుతేమీ లేనట్టి పరిపూర్ణమిదియాని గురుతేమీ లేనట్టి పరిపూర్ణమిదియాని ఎరుకెన్నాడెరుగదు ఎరిగిననొకవేళ వరుసతో కల జాగ్రత్తను నెట్లెరుగ నేర్చును తద్విదంబున హరుని తిమిరము జాడబోయిన కరణిగా నిలచుండనట్లే నచలమోగన్నా నిల్వదు ఎంత ఆశ్చర్యమన్నా. బోధ ప్రతాపము 2. లవణంబు నీటగూడిన ద్రవమైనను లేకపోవు దాని విధమునన్ చవిబుట్ట బోధ విన్నను భవనాశ స్థితుల ఎరుక భ్రమయట్లే చనును కీల్దెలసిన శ్రమలు లేవిగను ప్రవిమాలముగ గురుని పదపద్మముల నమ్మి ప్రవిమాలముగ గురుని పదపద్మముల నమ్మి స్తవమాచరించేటి సాధు సత్పురుషులు అవనిలోయగ బుట్టబోరని ఆర్యులేరన భేరి వేసిరి చవిన బెట్టిన ఎరుక లేదని చెప్పి తిని పరిపూర్ణ మెరిగి భ్రమయట్లే చనును కీల్దలసిన శ్రమలు లేవిగను. బోధ ప్రతాపము 3. సిరిగన్న అగ్రసమితియు మరి దూరంబైన ఎట్లు మాగుణశాలి పరిపూర్ణ బోధవడసిన మరి ఎందున లేని ఎరుక మటుమాయా మన్నా ఈ భయాలందు ఎటు నిల్వదన్నా గురుమంత్రమణి ఏటి దురుసాయుధముతోటి, గురుమంత్రమణి ఏటి దురుసాయుధముతోటి, ఎరుక వృక్షము మూల మెరిగి నరుకని వారు తిరుగు పుట్టుదురెప్పటికిన స్థిరపు ఎరుకను నెరిగి నరిగిన తిరిగి పుట్టని పుట్టలేనే ఎరుక గురు నిజమేలుకొంటే మటుమాయా మన్నా ఈ బయలందు ఎటు నిల్వదన్నా. బోధ ప్రతాపము 4. మరణ సుషుప్తిలో స్వప్నం బెరుక జగం బేడలేక ఏ తెంచునో ఈ పరిపూర్ణ బయలు లోపల నరుదెంచును తనకు తానే నా పుత్ర వినరా. బయలును చూస్తే నగుపాడ దౌరా. ఏ పగిదీగను పెంచి నేగునో కదా ఎరుక, ఏ పగిదీగను పెంచి నేగునో కదా ఎరుక. యా పగిదే కళ మేల్క జూపెట్టు మీ రెండు తేప తేపకు వచ్చి పోవున దెంట్లను అది మొదలిరింగితే చూపు రూపుల ఎరుక ఇది అది చూచి వారెవరుండెరప్పుడు నా పుత్ర వినరా. బయలును చూస్తే నగుపాడ దౌరా.
5. రోగిష్టి నౌషధంబును బాగుగా చేకొన్న వ్యాధి బాధలు విడును. ఈ గురు బోధట్టులనే వేగంబున గొన్నవ వారి కేదీరా బాధ. చింతలు తీరే లేదు ఏ వేద. మోహంబు గల భ్రాంతి తోగుడు ఎరుకాను, మోహంబు గల భ్రాంతి తోగుడు ఎరుకాను. నీ గుర్తు చేతాను నీ వరగి పరిపూర్ణము వేగమున దర్శించి నీ వెటకే గుదువు నీ తోటి సర్వము. నేగు గద పరిపరి విధంబుల నీ గురుతు నెరిగే శరీరా మేదీరా బాధ. చింతలు తీరే లేదు ఏ వేద.
బోధ ప్రతాపము 6. నిప్పు కర్పూరములు గలినప్పుడెనొక కొంతసేపు నగుపడి మరలన్. నిప్పు కర్పూరములు చనునప్పగి దిగలేని ఎరుక నగుపాడే గదరా. బయలందేడా నగుపాడ దౌరా.
తిప్పాలు గల ఎరుక తప్పున నరుదెంచి, తిప్పాలు గల ఎరుక తప్పున నరుదెంచి, అప్పుడే గురు శిష్యులై మాట్లాడిన మీద చెప్పకనుమటు మాయగదరా చెప్పుటకునెవరైతే లేరిగా. చెప్పిదేమియు చెప్పరానిది చెప్పిదిని ఎడతెగని దాంట్లో నగుపాడే గదరా బయలందేడ నగుపాడా దౌరా. ఇది శ్రీ నిజానంద పోలోజు వీరయ్యాచార్య విరచిత్ ద్వయాత్మ దోషరహిత పరమతత్వే బోధ ప్రతాపన్నామ నవమోధ్యాయః.
మద్గురుదేవులు శ్రీ లక్ష్మీదేవి సమేత అభయానంద స్వామి వారి పాద పద్మములకు ప్రణమిల్లుతూ శుద్ధ నిర్గుణ పరతత్వ బోధామృత కందార్థదరువులు బోధస్థితి లక్షణము 1. ఏ తత్వమంతటను గల దాతత్వంబరయునట్టి ఎనిమిషు చరితం భూతలమున సన్మిషులకు నే తీరున తెలయనగును నిరుగారాదప్ప అందరి వలెనే దిరుగుగాదప్ప. భూత భవిష్య విజ్ఞాత ప్రసిద్ధిచే, భూత భవిష్య విజ్ఞాత ప్రసిద్ధిచే దాతయూఢకీల ప్రఖ్యాతి గల్గితేనేమి స్వాతి వర్షము గురియునంతట స్వార్థకంబే మాయ సూక్తిలో హేతువగు బిందువులు ముత్యములేతరిగ పరిపూర్ణ బోధ నిరుగరాదప్ప అందరి వలెనే దిరుగుగాదప్ప.
బోధస్థితి లక్షణము 2. బెల్లపు కొండని ఎన్నను బెల్లము దాంట్లున్న ఎట్టి బెల్లము వతుగన్ కల్ల జగంబున తిరుగును ఎల్లరులకు తెలియవశమై బోధ స్థితుని ఎరుక నెరగి ఏగినాయతని. ఒల్లెరుకలనే జోలి నొదలిన వారికి, ఒల్లెరుకలనే జోలి నొదలిన వారికి కల్లా జగమెరుకలు గలదు వారల కన్నా చెల్లునాయి మాట కుచ్చిత జనుడు నరకము పాలుగాదే. తెల్లమగునా నేతి బీరలకెల్ల నెయ్యి వడచినట్లు ఈ బోధాస్థితుని ఎరుక నెరిగి ఏగినాయతని.
బోధస్థితి లక్షణము 3. కోరడొకటైన బీదల దారిద్ర్యుల సమముగాను దలపోయును. సంసార నిమగ్నులు నర్చెటి నేరంబులు గాంచియున్న నీతిగాదనడు. ఇతరులది ప్రఖ్యాతి వినడు. నారీ పుత్రుల జూచి నానందమొందాడు. నారీ పుత్రుల జూచి నానందమొందాడు. ధీరాజడడు ఎట్టి ఘోర పాదలకైనా పారడు యుద్ధంబు లోపల పోరు జేయుడు పెద్దలయ్యి. మారడు గురునాజ్ఞ ఎప్పుడు మేరడు ఎవరెట్టులున్నా నీతిగాదనడు. ఇతరులది ప్రఖ్యాతిత వినడు. బోధస్థితి లక్షణము 4. పరిపూర్ణ మెరుకలిరిగియు ఎరుకను విడనాడి శిష్యుడెట్లుండనగన్ కరచరణంబులు తమ పని జరిపిన విధముగను చూడు నతి చక్కదనము. పురుషుడు లేని సౌందర్యకరము. కరిదిన్న వెలుగా కాయలు నున్న విధము. కరిదిన్న వెలుగా కాయలు నున్న విధము. ఎత్తెరగో కాలిన నులుక పురిపిచ్చనట్లుగా స్థిర ప్రయోజనమునకు లేనివి మరి మరిగా గలిగుండినట్లుగా ఎరుక వివిధమునుండు తను తానెరిగిన తరువాత మిగుల నతి చక్కదనము. పురుషుడు లేని సౌందర్యకరము.
బోధస్థితి లక్షణము 5. స్థితి దెలసినట్టి వారలు రతనమ్ములు రాళ్లలోని రతనముల వలెన్ క్షితిలోపల మానవులతో నతి వ్యవహారములు సలుపు నట్లానే వినుమీ. లోకములో నారెట్లానే కనుమీ. పతిభక్తి గలిగిన పణతి భూషణాలందు పతిభక్తి గలిగిన పణతి భూషణాలందు హితవై మంగళ సూత్ర పతాకముండిన ఎట్లు కుతుకముతో పరిపూర్ణమున్నది గుర్తెరుగుమే నరక కలిమే. గతి అనిన పసిబాలు నింద్రియ వెతలు జందిన విధము నెరుగి నట్లానే వినుమీ.
లోకములో వారిట్లానే కనుమీ.
బోధస్థితి లక్షణము 6. సువిచార ఇట్టి స్థితి గల ప్రవిమల చిత్తునకు ఎరుక పద్ధతి జూడన్. రవికిరణముల లోపల లవమైన ప్రయోజనముకు రావు శశికళాలు. అధికముగున్న లేవు శశికళాలు. భావించి చూడు మేర్పడున తారలునున్న, భావించి చూడు మేర్పడున తారలునున్న. నేవి గనుపడకుండే ఈ దిన కరునందు కేవలంబుగ జూడు మిరదీపావళుల ముట్టించయావలే. గేవిదంబున నిష్ప్రయోజనగా భాస్కరుడుదయమైతే రావు శశికళాలు. అధికముగున్న లేవు శశికళాలు.
బోధస్థితి లక్షణము 7. జీవంబులేని యొడలు స్వజీవంబుగలేని సూర్యచంద్రులవతుగన్ ధావల్యముగనుగనుపడి దేవతల జయించినట్లు తెలుప వచ్చినాను. భ్రమచెందాడే వలపు చూపినాను. ఏ వింతలును గన్నా నా వంటివని తెలిసి, ఏ వింతలును గన్నా నా వంటివని తెలిసి భావించు వారినే పగిది గుర్తెరుగుట. విచిత్రములన్నీ మొదలే నెరిగి ఎరుకను విడిచియుండిన కేవలాత్మలు వారెరుంగని దేవరుగులేదౌను పరులు తెలుప వచ్చినాను. భ్రమజందాడే వలపు చూపినాను. ఇది శ్రీ నిజానంద పోలోజు వీరయాచార్య విరచిత్ ద్వయాత్మదోషరహిత పరమతత్వే బోధతి స్థితి లక్షణం నామ దశమోధ్యాయః.
మద్గురుదేవులు శ్రీ లక్ష్మీదేవి సమేత అభయానంద స్వామి వారి పాదపద్మములకు ప్రణమిల్లుతూ శుద్ధ నిర్గుణ పరతత్వ బోధామృత కందార్థదర్వులు గురుని లక్షణము 1. భ్రమ వలన వచ్చు శిష్యుని భ్రమదీరటి బోధ దెల్పు ప్రభుడే గురుడవు. భ్రమదీయ తెరవెరుంగని భ్రమికుడు సద్గురుడుగాడు పాటించావోయి.
ఆ గురువు వలన భ్రమతీరదోయి. కమనీయమైనట్టి కాంతాసండు నీతోటి, కమనీయమైనట్టి కాంతాసండు నీతోటి భ్రమధీర సంతతి బడాయనట్టుల సుమ్మి యమనియమ ప్రాణాయములచే నెరుగు జ్ఞాపజ్యోతి బయలని శ్రమలు బెట్టెటి బాధ గురువులు జప్పగని తాలేక చనునా పాటించబోయి ఆ గురువు వలన భ్రమధీరదోయి. గురుని లక్షణము 2. ఉపదేశమనదెరుంగక నుపదేశం బిత్తుననుచు నూహించెటి యాచపలాత్ముల గొనియాడకు కపటాత్ముడు గురుడుగాడు గనిపెట్టి చూడు. ఈ పరిపూర్ణ క్రమమెరుగా లేడు. కపట వేషము వేసి కౌపీనమును గట్టి, కపట వేషము వేసి కౌపీనమును గట్టి ఉపవాసములు సలుపుచుండు లోకులు మెచ్చ జపము తపములు చేయుచుండియు జనులకెల్ల భయంబు చూపును. నెపములును లేనట్టు కనుపడి ఉపము చేతన బ్రతుకువాని గనిపెట్టి చూడు. ఈ పరిపూర్ణ క్రమమెరుగా లేడు. గురుని లక్షణము 3. కోరికతో శిష్యుడు ఏ రీతిగా గలిగే భ్రాంతి నెవ్వడననుచున్ ఈ రీతి అడుగెనేనియు దూరును ప్రతివాది అనుచు దురహంకారుడూరా. నమ్మితే ముక్తి దొరుకు నంచనూరా. దరిలేని ఘోర సంసారము దాటించే, దరిలేని ఘోర సంసారము దాటించే పరిపూర్ణ బోధ నేర్పడదెలియ నేరక గురువులము మే మనుచు ఎరుకే స్థిరము గల పరిపూర్ణ మనుచు నరులనందరి జరుపు గద వానరము వనమును జరచినట్లు దురహంకారుడూరా. నమ్మిదే ముక్తి దొరుకు నంచనౌరా.
గురుని లక్షణము 4. త్రివిధ దీక్షలు నర్చియు ప్రవిమల శిష్యునకు ఎరుక భ్రమదీరుటకై త్రివిధ మంత్రముల మర్మము సవినయముగ తెలుపవలయు సాంగోపాంగముగన్ మానసములో సంశయముడుగన్
భువిలో నాయిగా మళ్ళీ పుట్టు చావులు లేని, భువిలో నాయిగా మళ్ళీ పుట్టు చావులు లేని భవనాసారహితమౌ పరిపూర్ణ బోధను చవియు బుట్టగా తెలిపి నీకెదురెవరు రారని బుధులు మెచ్చ అవని లోపల సరసరేయను నట్టు బోధను చేయవలయు సాంగోపాంగముగన్ మానసములో సంసాయ ముడుగన్.
గురుని లక్షణము 5. శరణాగతుడై గురునకు చరణంబుల పూజ చేసి సేవలునర్చి మరి సుప్రసాదమునుగొని పరిపూర్ణ బోధ విన్న పరమా పురుషులకు జన్మము లేదు భ్రాంతి రహితులకు తరమౌనే ఈ బోధ నరయూటకై నార్యు, తరమౌనే ఈ బోధ నరయూటకై నార్యు కరుణ లేకను ఎంత ఘనులకైనను గాని అరుణ కిరణములను సోకని దణగునే తిమిరాంధకారము నరుడు పావనుడౌనై తను వెరుక గురు ఎర్పణము చేయు పరమా పురుషులకు జన్మము లేదు భ్రాంతి రహితులకు. ఇది శ్రీ నిజానంద పోలోజు వీరయాచార్య విరచిత్ ద్వయాత్మదోషరహిత పరమతత్వే గురుని లక్షణం నామ ఏకాదశమోధ్యాయః.